సూక్తం మాత్రం చదివితే సరిపోదు, ఆగమ పూజలు మాత్రం చదివితే సరిపోదు, తాంత్రికం మాత్రం చదివితే సరిపోదు, జనాలకు రేపు ఏం జరగబోతోందో చెప్పే విధంగా ఉండాలి. కాబట్టి అది జ్యోతిష్యం వల్లే సాధ్యం, వేరే ఏ శాస్త్రంలో వీలు కాదు. అది చదివి తీరాలి అని చెప్పబట్టే ఆ కాలంలో నాకు చెప్పారు, నేను చదివాను. కాబట్టి ఆ విద్యలో మరక లేకుండా చదివినది. రెండవది ఉపాసనమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం. అందువల్లే చాలా పెద్ద మనిషి ఈ jathagam పెట్టుకుని ఇలా కాదు అలా అని చెప్పినప్పుడు అది కాదు ఇది మాత్రమే కరెక్ట్ అని నేను చెప్పగలిగాను. వీళ్ళందరూ ఇంకా బ్రతికే ఉన్నారు. ఇదేమీ లేని వ్యక్తుల గురించి చెప్పేది కాదు. 100% 100కి 100 అనుభవాలు మాత్రమే నేను చెప్పాను. కాబట్టి ఇవన్నీ ఇలా చెప్పడం ఎందువల్లంటే బాగా చదవండి. జ్యోతిష్యం తెలిసిన వాళ్ళు, జ్యోతిష్యం చెప్పేవాళ్ళు మీరైతే దాన్ని బాగా చదవండి.